హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా తమలపాకు తోట మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేసి వేరే వాళ్ళకి షేర్ చేయండి. నేల్స్లో చూసేసారు కదా, నేలబాయి, తోట, ఇల్లు అన్నీ ఒకే దగ్గర చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడైతే నేలబాయి అయితే చూసేయండి, చాలా లోతు అయితే ఉంటుంది. నీళ్ళు కూడా చూసారు కదా, చాలా గ్రీన్గా అయితే ఉంటుంది, ఎప్పుడు నీళ్ళు ఉంటుంది. అలాగే చేపలు కూడా ఉంటాయి దీంట్లో. పిల్లలు అందరూ పెద్దవాళ్ళు కాడి నుంచి అందరూ ఇంకా అలాగే ఈత కొడుతూ ఉంటారు. ఈత నేర్చుకునే వాళ్ళు కూడా నూనె క్యాన్లు కట్టుకొని ఈత అయితే నేర్చుకుంటారు. ఇప్పుడైతే ఇల్లు చూసారు కదా, మాది రెండు ఇల్లులు అనమాట. ఒకటి కొత్త ఇల్లు, ఒకటి పాత ఇల్లు అనమాట. సెంటర్లో ఇట్లా దారి ఉంటుంది. ఇది కొత్త ఇల్లు, ఇది పాత ఇల్లు అనమాట. రెండు ఇల్లులు. మీకు ఎవరైనా మా ఇల్లు చూడాలనుకుంటే ఎవరైనా ఒకరు కామెంట్ చేయండి, హోమ్ టూర్ చేయమని, ఖచ్చితంగా చేస్తాను. నెక్స్ట్ వీడియో ఊరికి వెళ్ళినప్పుడు అయితే వీడియో అయితే తీస్తాను. ఇంక ఈ పక్క అయితే ఆవును కట్టేస్తారనమాట, ఆవు కొట్టామన్నమాట. మొన్న టెంకాయ నీళ్ళు తాగాను కదా, అది ఈ చెట్టేనమాట. ఇక్కడ కాలువ చూసారు కదా, నీళ్ళు ఎత్తున్నారు. ఇంకా తమలపాకు తోటకైతే పోతా ఉంది. తమలపాకు తోట అంతా మీకైతే చూపిస్తాను. ఈ తమలపాకు తోటలోనే ఇంకా టెంకాయ చెట్లు కూడా పెట్టేస్తున్నాము అయితే మేమైతేను. ఇంకా ఈ తమలపాకు తోట వేరే వాళ్ళకి లీజ్కి అయితే ఇచ్చున్నాము. ఇంకా తోటలో ఏమేమి చెట్లు పెట్టామని కూడా చూసేయండి. అలాగే టెంకాయ చెట్లు పెట్టాము. ఒక సైడ్ అయితే నిమ్మ చెట్టు అయితే పెట్టాము. నిమ్మకాయలు చాలా బాగా కాసినాయి, ఎక్కువ కాసినాయి. ఊరగాయ కూడా పెట్టున్నారు అత్త వాళ్ళు. ఇంకా నేను అది కూడా తెచ్చుకున్నాను, మీకు షార్ట్ వీడియోలో కూడా చూపించాను. ఇంకా లాస్ట్లో ఒక కాయ ఉంటే అదైతే కోసాను. ఇంకా తమలపాకు తోట అయితే చూసేయండి, చాలా పెద్ద తోట అనమాట. నాలుగు ఎకరాలకి ఫుల్ సరిపడా అంతా పెట్టేశారు. ఒక సైడ్ అయితే కిల్లి ఆకులు కూడా వేస్తున్నారు. అంటే కిల్లి వేసుకుంటాం కదా పెద్ద పెద్ద ఆకులు, అవి కొంచెం కారంగా ఉంటాయి అన్నమాట. అవి కూడా పెట్టారు. ఇంక ఈ తమలపాకులు అల్లుకునేదానికి ఫస్ట్ చెట్టు స్టార్ట్ చేయి వేసినప్పుడే ఇంకా మనం ఇది ఉంటుంది కదా అవిసాకు, అవిసాకు చెట్లు పెడతారనమాట. ఈ అవిసాకు చెట్లకి ఇలా అల్లిస్తారనమాట. అప్పుడే అవి గ్రిప్పుగా అల్లుకొని బాగుంటాయి అన్నమాట. అటు ఇటు కర్రలు కూడా కడతారనమాట. తమలపాకు తోటకి ఇంత బాగా తమలపాకులు కాసున్నాయి కదా, ఎన్ని మందులు కొట్టారేమో అనుకుంటారేమో, అస్సలకి మందులే కొట్టరనమాట. ఇంకా తమిళనాడు సైడ్ అయితే ఎక్కువ ఎరువులు వేస్తారనమాట. ఇంకా ఆవు ఎరువు ఇట్లాంటివన్నీ వేస్తారు. బాగా వచ్చున్నాయి చెట్లు అయితే తమలపాకు తోట. ఒకప్పుడైతే మా ఊర్లో తమలపాకు చిక్కాలంటేనే కష్టంగా ఉండేది, బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది. ఇంకా ఊర్లోనే చిక్కేది లేదు. ఇప్పుడు అట్లాంటిది మా ఊర్లో అన్నీ ఎటు చూసినా తమలపాకు తోటలు అయితే పెట్టేస్తున్నారనమాట. సరే ఆకు ఎంతెంత పెద్దగా ఉన్నాయో అరిచి మించిపోయి ఉందన్నమాట. ఇంత పెద్ద ఆకులు అయితే బాగా గ్రోత్గా ఉన్నాయి. ఇంకా ఎటు చూసినా అల్లుకోపోయి ఉన్నాయి కింద చెట్లకి అన్నిటికీ. ఈ చెట్లు అల్లియాలంటే ఇంకా ఖచ్చితంగా అవిసాకు చెట్లు పెడతారనమాట. ఆ చెట్లకే ఇలా అల్లుకుంటాయి. అవిసాకు కూడా కోసి అమ్మేస్తారనమాట వాళ్ళు. ఇంకా ఈ ఆకు ఎలా కోస్తారు, ఎంత పోతుంది అని ముందు ముందు చెప్తా ఉంటాను, వినండి. ఆకులు కోసేటప్పుడు అయితే చేతులకి ఏదో ఒక గోరు లాంటిదైతే వేసుకుంటారనమాట.
ఆ గోరె లాంటివి వేసుకుని ఆకులు అయితే గిల్లుతారనమాట. ఇంకా వేరే వాళ్ళని ఎవరు అంటే ఊర్ల సైడ్లో ఉన్న వాళ్ళు కూడా లోపలికి వచ్చి ఆకులు కోయకూడదు అనమాట. వాళ్ళు మాత్రమే రావాలి. మనం అడిగితే పూజకి ఏమన్నా కావాలంటే వాళ్ళు మాత్రమే కోసిస్తారనమాట. ఇంకా ఈరోజైతే రాలేదు వీళ్ళు. నేను మొన్న వీడియో తీసాను, ఆ వీడియో వచ్చి దీంట్లో యాడ్ చేస్తున్నాను ఎలా కోసేది ఏందనేది. ఇంకా చూసారు కదా ఫుల్ తోట ఎలా ఉందో, అంతా గ్రీన్ అనమాట. ఎటు చూసినా గ్రీన్ గ్రీన్గా ఉంది. ఆకులు చూస్తుంటే చాలా బాగుంది. నేనైతే లేత ఆకులు అక్కడికి అక్కడికే కోసుకొని నవ్వులేస్తాను అనమాట. అప్పుడప్పుడు మనం తమలపాకు అలా తినడం వల్ల ఏదైనా మనకి దగ్గు అలాగే కోల్డ్ ఎక్కువైపోయి గొంతులో నసగా ఉన్నప్పుడు అలా తింటే ఉట్టి తమలపాకు మనకి గొంతులో ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉంటే పోతుందనమాట. చూసారా ఇలా అయితే కోస్తారనమాట. కోసిన తెచ్చిన ఆకులు ఇలా బుట్టలో పెట్టుకుంటారు. ఇలా తెచ్చి మళ్ళీ బావి కాడ కడిగేస్తారనమాట. కవలం కవలంగా కడుగుతారంట. వాళ్ళ చేతిలో ఉంది కదా అది కవలం అంటారంట, ఒక కవలం అంటారంట. వాళ్ళని అడిగాను ఎంత పోతుందనని. ఒక కవలంలో వంద ఆకులు ఉంటాయంట. వంద ఆకులు వచ్చి నలభై రూపాయలంట, అంతేనంట. ఇలా కడిగేసి బుట్టలో అంతా పెట్టుకుంటారు. తర్వాత టెంకాయ ఆకులతో ఇలా బుట్టలాగా రౌండ్గా చేసుకొని కింద అరిటాకు అయితే వేసేసి ఇలా కౌంట్ చేసి పెడతారనమాట. ఒక బుట్టలో వచ్చి వంద కవలాల దాకా అయితే పెడతారంట. వాళ్ళు వంద ఆకులు వచ్చి నలభై రూపాయలు అనగానే నాకైతే ఫుల్ షాక్ అయిపోయాను. ఇంత కష్టపడినా కూడా అస్సలు లాభాలు ఏమీ ఉండటం లేదు. అదే మనకి ఒక ఆకు వచ్చి రెండు రూపాయలు అనమాట. ఒక తమలపాకు మాకు బెంగళూరు సైడ్ అయితే ఒక ఆకు వచ్చి రెండు రూపాయలు. పది రూపాయలకైతే మూడు ఆకులు అయితే ఇస్తారు. కలి కలసం పెడతాం కదా ఆ ఆకులు అనమాట పెద్దవి. చిన్నవి అయితే రెండు రూపాయలు అనమాట. వాళ్ళకైతే నేను అదే విషయం చెప్పాను, మాకు అక్కడ రెండు రూపాయలు ఒక ఆకు, ఇక్కడ వంద ఆకులు మీరు నలభై రూపాయలకి ఇస్తున్నారు అని. వాళ్ళైతే అంతేనమ్మా, చేతులు మారిపోతాయి ఉంటాయి కదా, అమౌంట్ వాళ్ళకి ఎక్కువ, మా కాడ నుంచి తీసుకునేదేమో తక్కువ తీసుకుంటారు అని చెప్పారు వాళ్ళు. ఇంకా ఇలా కౌంట్ చేసేసి వంద కవలాల దాకా అయితే ఈ బుట్టలో పెట్టేస్తారు. పెట్టేసి పైన కూడా అరిటాకులది కప్పేస్తారనమాట. కప్పేసి క్లోజ్ చేసి దారంతో కట్టేస్తారు. కట్టేసినాక ఒకసారి మళ్ళీ నీళ్ళల్లో ముంచేస్తారనమాట ఈ కట్టి ఉండే బుట్టని. అప్పుడు ఆకు చెడకుండా పండకుండా ఉంటుందన్నమాట, పాయకుండా. తర్వాత మార్కెట్లో అయితే వేసేస్తారంట. ఇదండి మా తమలపాకు తోట. తమలపాకు తోట మీకు నచ్చిందా? నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళంతా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా అయితే ముంచేస్తారు. తొట్లో అయితే ఇలా ముంచేసేసి బాగా తడిపి పక్కన అయితే పెడతారనమాట. ఇలా కట్టేసినాక మీకు ఈ తమలపాకు తోట నచ్చిందా? అలాగే మా ఇల్లు హోమ్ టూర్ చూడాలనుకుంటున్నారా? ఎవరైనా ఒకరు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఊరికి వెళ్ళినప్పుడు తప్పకుండా అయితే వీడియో షూట్ చేస్తాను మా హోమ్ టూరు. మా పాత ఇల్లు కూడా చాలా బాగుంటుంది. వాకిళ్ళు వచ్చి రెండు వాకిళ్ళు అనమాట. బయటికి ఈదిలోకి వెళ్ళడానికి అలాగే చేలోకి రావడానికి రెండు దారులు అయితే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.